హలో అండి, welcome back to our channel. Telugu బుల్లితెర ప్రేక్షకులకి నేను ఆయన ఆరుగురు అత్తలు సీరియల్ ద్వారా పరిచయం అయ్యారు pavani Reddy, Pradeep Kumar. అయితే ఈ సీరియల్ చేస్తుండగానే వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక కొన్నాళ్ళకి బాగానే ఉన్నారు. తర్వాత ప్రదీప్ కుమార్ సూసైడ్ చేసుకోవడంతో ఇక pavani Reddy బాధపడుతూ తెలుగు ఇండస్ట్రీకి దూరమైంది. కొన్నాళ్ళు గ్యాప్ తీసుకొని తమిళ ఇండస్ట్రీకి పరిచయమైంది. తమిళ ఇండస్ట్రీలో సీరియల్స్ చేస్తూ బాగా పాపులర్ అయిన pavani Reddy ఆ తర్వాత తమిళ బిగ్ బాస్కి వెళ్ళి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక బిగ్ బాస్ నుంచి రాగానే తెలుగులో ఒక వెబ్ సిరీస్ చేసి మరింత పేరు తెచ్చుకుంది pavani Reddy. ఇంకా ఆ తర్వాత తమిళ్లో ఒక డ్యాన్స్ షో ద్వారా అమీర్ అనే వ్యక్తిని పరి వ్యక్తికి పరిచయమైంది. ఈ డ్యాన్స్ షోలోనే వారిద్దరూ పార్ట్నర్గా చేయడము, తర్వాత ఆ డ్యాన్స్ షోకి వీరిద్దరి విన్నర్ అవడం వల్ల వీరిద్దరికి మంచి సఖ్యత ఏర్పడింది. ఇక రీసెంట్గానే తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో మేము పెళ్లి చేసుకోబోతున్నాం అంటూ ఒక మంచి వీడియోతో ముందుకొచ్చింది pavani Reddy. ఇక ఆ వీడియో చూసిన వాళ్ళంతా ఆల్ the best అంటూ కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా సరే pavani Reddy హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.